ఇజ్రాయెల్‌లో భారీ కార్చిచ్చు రగులుకుంది. జెరూసలేం వైపు కార్చిచ్చు విస్తరిస్తున్న వేళ అధికారులు వేలాది మందిని ఖాళీ చేయించి సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. జాతీయ పార్కులు, రోడ్లను మూసివేయడం సహా టెల్ అవీవ్ జెరూసలేం రహదారిపై రాకపోకలను నిలిపివేశారు. గంటకు తొంభై కిలోమీటర్ల వేగంతో వీస్తున్న గాలులు పరిస్థితుల్ని తీవ్రంగా మార్చే ముప్పుందని అంచనా వేశారు. దావాగ్నిని అదుపు చేసేందుకు నూట అరవై మూడు అగ్నిమాపక బృందాలు సహా సైన్యం తీవ్రంగా శ్రమిస్తోంది. పద్దెనిమిది వేల లీటర్లను తరలించగల C one thirty J super Hercules రవాణా విమానాలతో పాటు హెలికాప్టర్తో నీటిని ప్రభావిత ప్రాంతాల్లో కుమ్మరిస్తున్నారు. ఇప్పటి వరకు మూడు వేల ఎకరాలకు పైగా దగ్ధమవ్వగా ఎలాంటి ప్రాణనష్టం వాటిల్లలేదు. పలువురికి గాయాలైనట్లు సమాచారం. దావాగ్నిని అదుపు చేసేందుకు అంతర్జాతీయ సాయాన్ని ఇజ్రాయెల్ అర్థించింది. ఇప్పటికే Italy, Ukraine, Spain, France, Croatia, రొమేనియాలు అగ్నిమాపక విమానాలను సాయం కోసం తరలించాయి. గాజా యుద్ధంలో మరణించిన ఐడీఎఫ్ సైనికుల స్మారక వేడుకను ప్రభుత్వం వాయిదా వేసింది. మంటలు జెరూసలేం నగరంలోకి కూడా విస్తరించే ప్రమాదం ఉందని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు హెచ్చరించారు. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని సూచించారు.